వెంటాడి నా ప్రాణం తీస్తున్నారు. నన్ను ప్రశాంతంగా చావనివ్వండి.
చావులోనే ప్రశాంతత ఉందని ఎవరు చెప్పారు? అదే నిజమైతే లోకంలో అందరూ దాన్నే వెతుక్కుంటూ వెళ్లేవారు కదా. కోటానుకోటి జీవాణువులతో పోరాడి నీ తల్లి గర్భం నుండి ఈ లోకంలోకి వచ్చావంటే నువ్వు విజయం సాధించావనే అర్థం. జీవించాల్సిన నువ్వు ఓ వ్యాధికి భయపడి ఎందుకు చావాలి? వ్యాధి అనేది వచ్చిపోయేది, దాన్ని ఎదిరించి పోరాడాలి. అందరూ నిన్నే తలుచుకుంటున్నారని నువ్వనుకుంటున్నావు, కానీ ఇక్కడ నీ గురించి ఆలోచించే వాళ్ళెవ్వరూ లేరు. ప్రతి ఒక్కరూ తమ జీవితాల గురించి ఆలోచించుకుంటున్నారు. నువ్వు వారందరిలా జీవితాన్ని సాగించాలనుకుంటే నిన్ను నువ్వే తక్కువ చేసి చూసుకోవడం మానేయాలి. నమ్మకం అనే విత్తనాన్ని నీలో నాటుకోవాలి. నీకు మేలు జరిగినా కీడు జరిగినా జరిగే విషయాలన్నీ మంచికే అనుకోవాలి. అది నిన్ను బ్రతికిస్తుంది. మన జీవితంలో ఓ కష్టం వచ్చిందంటే తర్వాత రాబోయే మంచికి అదే నాంది అవుతుంది.